అమలాపురానికి చెందినటువంటి ప్రముఖ సంఘ సేవకురాలు, మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు, Red Cross Society Doctor BR Ambedkar Konaseema జిల్లా వైస్ ట్రెజరర్, పలు అవార్డుల గ్రహీత జల్లి సుజాత గారితో ఉన్నాం. వారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు చిన్న వయసు నుంచే సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అసలు ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి మీకు ప్రేరేపణ కలిగించినటువంటి విషయాలు మాకు చెప్తారా?
నమస్తే అండి. ముందుగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేసి మీ ముందు నిలబడడానికి కారణమైనటువంటి మా హస్బెండ్ జల్లి రత్నం గారు, మా పెద్దమ్మాయి హారిక, దేవేందర్, అల్లుడు గారు దేవేందర్, చిన్న పాప రాధిక, హస్బెండ్ వంశీకృష్ణ, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం ఉండి వాళ్ళు నాకు ఫైనాన్షియల్గాను మోరల్గా సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను ఇన్ని సేవా కార్యక్రమం చేసి మీ ముందు ఉండడానికి కారణమైంది. ముందుగా వాళ్ళందరికీ నేను నా యొక్క thanks చెప్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాల్లో పెరిగానండి. అప్పుడు నేను నా కష్టాలను నన్ను దృష్టిలో పెట్టుకుని నా లైఫ్లో నేను సెటిల్ అయితే 10 మంది సహాయం చేయాలనే ఆలోచన నాకు చిన్నప్పటి నుంచి ఉంది. ఆ ఇన్స్పిరేషనే ఈరోజు నేను ఈ సహాయం చేయడానికి దోహదపడిందండి.
మీరు సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచి ప్రారంభించారు? ఎటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకి చేరువయ్యారు?
నేను 1986లో అమలాపురం చుట్టుపక్కలంతా కూడా వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చినప్పుడు నేను చూడడానికి వెళ్ళానండి. వెళ్తే అక్కడ ఉన్న ఫ్యామిలీస్ చూసి చాలా బాధ అనిపించింది. వాళ్ళ నీటిలో ఉండి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని చూడడానికి వెళ్ళినప్పుడు నాకు మనసు బాధ అనిపించింది. కానీ నాకు ఫైనాన్షియల్గా వాళ్ళకి సహాయం చేసే స్తోమత నాకు లేదు. అయినా ఏ విధంగా చేయాలని చెప్పి అనుకుని నేను అమలాపురంలోనే ఉన్నటువంటి కాలేజీలు, అలాగే స్కూల్స్కి వెళ్ళాను, కాలేజీకి వెళ్ళాను, హాస్పిటల్స్కి వెళ్ళాను, షాపులకు వెళ్ళి కొంత ఫండ్ని నేను సేకరించి ఆ ఫండ్ ద్వారా బియ్యము, పప్పులు, అలాగే ఉల్లిపాయలు అవన్నీ కొని ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. అప్పుడు మన ఠాకూర్లో ఉన్నటువంటి ఒక పదమూరు బాలకృష్ణ గారు అని చెప్పి ఆయన సహాయం తీసుకుని ఎంఆర్ఓ ఆఫీస్లో పడవలు తీసుకుని పడవల మీద కూడా వెళ్ళి ఇవ్వడం జరిగిందండి. కొన్ని ప్లేస్లు అయితే దిగి కూడా నడిచి ఇంటింటికి వెళ్ళి ఇచ్చాను.
మేడం, మీరు మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలుగా సంవత్సరన్నర కాలం పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సరంన్నర కాలంలో మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలుగా మీరు చేసిన కార్యక్రమాలు మా ప్రేక్షకులకు వివరిస్తారా?
నేను మహిళా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా చేసిన తర్వాత నేను చాలా ఎన్నో వైద్య రంగంలో ఉన్నటువంటి కార్యక్రమాలు చేయడం జరిగిందండి. నడక మనిషికి చాలా ఇంపార్టెంట్. నడవడం వల్ల మనం ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు.
నడవడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్ ఉంటుందండి. అలాగే క్యాన్సరు ఇలాంటి జబ్బులు కూడా రాకుండా మనకి చాలా ఉపయోగపడుతుంది. దాన్ని బేస్ చేసుకుని నేను కొన్ని కార్యక్రమం చేయడం జరిగింది. చాలామంది డాక్టర్స్ని సహాయం తీసుకుని వాళ్ళ ద్వారా చాలామంది ప్రజలకి నేను నడక ఎంత ఉపయోగం, నడవడం వల్ల మన ఆరోగ్యం ఎంత బాగుంటుంది అనే విషయంలోనే చిన్న చిన్న కార్యక్రమం చేసి వాళ్ళకి కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసి వాళ్ళకి నేను సలహాలు ఇవ్వడం, డాక్టర్ ద్వారా వాళ్ళకి దానివల్ల బెనిఫిట్స్ కూడా చెప్పడం జరిగిందండి. దానిలో భాగంగా మన కోనసీమ డాక్టర్ గారు రవితేజ గారు, వాళ్ళ మిస్సెస్ శ్రావణి గారు, అలాగే డాక్టర్ అనిల్ కుమార్ ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, అలాగే మన సాయి సంజీవిని హాస్పిటల్ డాక్టర్స్ కొంతమంది, డెంటిస్ట్ ఉన్న ఆయన, వీళ్ళందరికీ కూడా చెప్పడం, వాళ్ళు అది విని ఇన్స్పైర్ అయ్యి దాన్ని ఉపయోగించి కొంతమంది వాకింగ్ చేయని వాళ్ళు కూడా వాకింగ్ చేయడం అనేది చూడడం జరిగింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగిందండి. నేను మన Sai Sanjeevani men's walkers club ప్రెసిడెంట్గా నానరాజు గారు ఒకసారి నన్ను ఆయన ప్రోగ్రాం పిలవడం జరిగింది. అక్కడ నన్ను జరిగిన కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్ చూసి నేను కూడా మహిళా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా చేస్తానని అడగడం, వెంటనే నానరాజు గారు నాకు అవకాశాన్ని ఇచ్చి నన్ను మహిళా ప్రెసిడెంట్గా చేశారు. అక్కడ జరిగిన కార్యక్రమాన్ని కూడా నాకు ప్రతి కార్యక్రమం వివరించి చెప్పిన నల్లా నరసింహమూర్తి గారు, ఆయన ఈ కార్యక్రమం చేస్తే మీకు ఒక మంచి పేరు వస్తుంది మేడం గారు అని చెప్పి ఆయన వెన్నంటుండి నాకు నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన నాకు చెప్పడం కానీ వివరించడం కానీ ఏ కార్యక్రమం ఎలా చేయాలని నాకు తోడు ఉండి ఆయన నరసింహమూర్తి గారు చాలా హెల్ప్ చేశారు. నేను న్యూస్ చేసి ఇవ్వాలన్నా, నాకు ఏమైనా రిపోర్ట్స్ పంపించాలన్నా అన్నీ కూడా ఆయన బాగా నాకు హెల్ప్ చేశారు నరసింహమూర్తి గారు. ఆయనతో పాటు బివి సత్యనారాయణ గారు ఒక ఆయన, బాలార్జున్ గారు, అలాగే అమల, నంద్యాల జయలక్ష్మి గారు, అడబాల విజయలక్ష్మి గారు, అలాగే కమల గారు, ఇలా వీళ్ళంతా కూడా నాకు చాలా హెల్ప్ చేసి ఈరోజు వాకర్స్ క్లబ్బు ఇంత విజయవంతంగా చేస్తూ ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలబడిన ఈ క్లబ్కి వీళ్ళంతా కూడా నాకు తోడ్పాటుగా ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నానండి.
మేడం, మీరు రెడ్ క్రాస్ సొసైటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైస్ ట్రెజరరీగా సేవలు అందిస్తున్నారు.
అవును, అవును.
ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మీరు ఎటువంటి సేవలు చేస్తున్నారన్నది చెప్తారా?
రెడ్ క్రాస్ చైర్మన్ గారు నారాయణరావు గారు ఉన్నారండి. ఆయన ఢిల్లీ నారాయణ గారు అంటారు. ఆయన నా సేవా కార్యక్రమాలను విని మా ఇంటికి వచ్చి మీరు మా రెడ్ క్రాస్లో జాయిన్ అవ్వాలమ్మా అని చెప్పి నన్ను ప్యాటర్న్గా జాయిన్ చేసుకున్నారు. అది మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నేను డిసెంబర్ 1ని జాయిన్ అవ్వడం జరిగింది, 1.5 year back. అక్కడి నుంచి కూడా నేను చాలా కార్యక్రమం చేయడం జరిగిందండి. మన రీసెంట్గా పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి మట్టి వినాయకుల్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఒక 200 వినాయకుల దాకా నేను డిస్ట్రిబ్యూషన్ చేశాను. ఆ తర్వాత చాలా కార్యక్రమాలు చేశానండి. కొన్ని కాలిపోయిన ఇల్లు గురించి, ఇవి ఇల్లు కాలిపోతే అక్కడ తెలుసుకుని వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళకి కొన్ని సామాగ్రి, అలాగే రైస్, కాయగూరలు, కిరాణా కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఎక్కడైనా ఇల్లు వర్షానికి మునిగిపోయి వాళ్ళకి కన్వీనియంట్గా లేనప్పుడు వాళ్ళకి కార్పెట్లు, అలాగే మనకి హెల్తీగా ఉండడానికి కొన్ని ఫుడ్ మెటీరియల్స్, హెల్తీ కిట్ అని చెప్పేసి పేస్ట్లు, అందులో సబ్బులు అన్నీ ఉంటాయండి. వాళ్ళకి అవి కూడా మేము ఇవ్వడం జరిగింది, గవర్నమెంట్ తరపున తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇలాగ చాలా స్వచ్ఛంద సంస్థలు రెడ్ క్రాస్ ద్వారా జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో చాలామంది అమ్మాయిలు అధైర్యంతో ఆత్మహత్య చేసుకోవడం, చనిపోవడం, అలాగే కొన్ని తప్పుడు పనులు చేస్తూ దారిలో వెళ్ళడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మధ్య కాలంలో నేను కాలేజీలో స్కూల్ నుంచి స్టార్ట్ చేశాను, 6th class పిల్లల నుంచి స్టార్ట్ చేశాను అవేర్నెస్ ప్రోగ్రామ్. అది రెడ్ క్రాస్ ద్వారా జరుగుతుంది. వాళ్ళలో ధైర్యాన్ని పెంచడం, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడం, వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళు చేసే కార్యక్రమం బట్టి వాళ్ళ పేరెంట్స్కి ఎంత మంచి పేరు వస్తుంది, అలాగే జిల్లాకు కానీ ఆ స్కూల్కి కానీ ఎంత పేరు వస్తుందని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ధైర్యంగా ఉండి భయపడకుండా దేనైనా ఎదిరించి మన లైఫ్ని ముందుకు వెళ్ళాలి. చాలామంది కళ్ళు లేని వాళ్ళు కలెక్టర్లు అవుతున్నారు, అలాగే కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎన్నో గేమ్స్లో ఫస్ట్ ప్రైజ్ సాధిస్తానని చెప్పి వాళ్ళకి ఎగ్జాంపుల్గా చూపించి కూడా పిల్లల్లో అవేర్నెస్ అనేది తీసుకురావాలని చెప్పి ఈ మధ్యకాలంలో నేను ఒక స్కూల్లో చేయడం జరిగింది. ఇప్పుడు 6th class నుంచి 10th class వరకు 5 ప్రోగ్రామ్ చేశానండి.
ఇది మీరు చేస్తున్న సేవల్లో చాలా ప్రత్యేకమైనటువంటి సేవ చేస్తున్నారు. ఎట్లాగంటే ఒక వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలుగా చేయడం అన్నది అది మా అందరికీ కలిసి చేసే పని. అట్లాగే రెడ్ క్రాస్ సొసైటీ తరపున చేయడం అన్నది ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉండి చేసే కార్యక్రమం. దానికి కూడా అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ ఎవరు కూడా ఈ విధమైన సేవ చేయాలి అనడానికి సాహసంతో కూడుకున్న పని. అటువంటి సేవ ఏంటంటే మీరు హెచ్ఐవి రోగుల్ని మీ కన్న సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఈ సమాజంలో విసిరివేయబడి ఉన్నటువంటి వారందరినీ మీ
దగ్గర
దగ్గరికి చేర్చుకొని వారికి పోషకాహారంతో పాటు ఆరోగ్యపరమైన సమస్యల నుండి కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు వాళ్ళకి మెడికల్ కిట్స్ ఇప్పించడం, పౌష్టికాహార కిట్స్ ఇవ్వడం, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు హెచ్ఐవి పేషెంట్స్కి మీ ద్వారా సేవలు అందించడం అన్నది చాలా గొప్ప విషయం. ఆ సెక్షన్లోకి ఎవరు అంత తొందరగా వెళ్ళలేరు, అది చాలా ధైర్యం కావాలి. అటువంటిది మీరు హెచ్ఐవి పేషెంట్స్కి సేవ చేయాలని ఎందుకు భావించారు?
నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఎదిగానండి. కష్టాలు చూశాను. అలా చూస్తున్నప్పుడు నాకు ముందు నుంచి కూడా పేదవాళ్ళకి సహాయం చేయాలి అంటే గొప్ప వాళ్ళకి అన్నీ ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే అది పెద్ద మనం సహాయం చేసినట్టు కాదు అని అనుకునేదాన్ని. ఒకరోజు నేను డిసెంబర్ 1ని ఈ HIV AIDS day సందర్భంగా వాళ్ళ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా వచ్చారు. కానీ అక్కడ వాళ్ళు చూస్తే చాలా బాధ అనిపించింది. ఏ తప్పు చేయకుండానే వీళ్ళు ఈ యొక్క వ్యాధి బారిన పడి జీవితాంతం వాళ్ళు ఇలా బాధపడాలా, వాళ్ళకి మందులు వేసుకున్నా సరైన ఫుడ్ లేదు, పిల్లలు చాలా సన్నగా చాలా వీక్గా ఉండడం చూసాము. చూసినప్పుడు మా పెద్దమ్మాయి హారిక ఇలాగ సంవత్సరానికి ఒకసారి అక్కడ అందరూ కూడా ఇయర్కి ఒకసారే న్యూట్రిన్ ఫుడ్ ఇస్తారండి వాళ్ళకి. పిల్లలకి ఇయర్లీ వన్స్ ఇస్తే వాళ్ళకి ఉపయోగం ఉండదు. ప్రతి నెల ఇస్తే వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడవచ్చు, ఆ యొక్క వైరస్ని తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో మా పెద్దమ్మాయి ఒక 10 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. తను ఇక్కడ లేకపోవడంతో హైదరాబాద్లో ఉంటుంది. దానివల్ల ఆ 10 మందిని నన్ను ప్రతి నెల వాళ్ళని పిలిచి వాళ్ళకి న్యూట్రిన్ ఇమ్మని చెప్పి ఇవ్వడం, తను నాకు ఆ బాధ్యత నాకు అప్పగించడం, నేను 10 నెలలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపించిందండి. మందులు వాళ్ళకి లైఫ్ లాంగ్ మందులు వాడాలి, కానీ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి సరైన ఫుడ్ ఇచ్చే స్తోమత లేదు వాళ్ళకి. అందుకని చెప్పి నేను ఇంకా ప్రతి నెల ఇవ్వాలని చెప్పి అవేర్నెస్ తోటి ప్రతి నెల ఇవ్వడం, దాన్ని కొంతమంది ఫ్రెండ్స్ని పిలిచి ఆ కార్యక్రమాన్ని చూడమని చెప్పి నేను వాళ్ళని కూర్చోబెట్టి ఆ కార్యక్రమం చూపిస్తే చూసి ఒంటెద్దు వెంకయ్యనాయుడు గారు దానికి ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా 10 మందికి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా అలా ప్రస్తుతానికి ఇప్పుడు 50 మంది పిల్లల వరకు వాళ్ళకి మేము న్యూట్రిన్ ఫుడ్ ఇస్తున్నామండి. రా మెటీరియల్ ఇస్తాం ఎవ్రీ మంత్ కూడా. అందులో భాగంగా మీకు ఖర్జూరము, అలాగే బెల్లము, అటుకులు, రాగిపిండి, ఇలాగా వాళ్ళ యొక్క వైరస్ యొక్క బలాన్ని తగ్గించడం కోసం వీళ్ళలో ఇమ్యూనిటీ పెరగడం ఉన్నట్టుగా అటువంటి ఎగ్స్ అలాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వడమే కాకుండా వాళ్ళకి 6 మంత్స్కి ఒకసారి మెడికల్ చెకప్ చేయించడం, వాళ్ళ గ్రోత్ ఎంతవరకు ఉంది, మేము ఇచ్చిన ఫుడ్ వాళ్ళకి ఎంతవరకు సరిపోతుంది, వీళ్ళు వెయిట్ పెరుగుతున్నారా లేదా, లేదా హైట్ పెరుగుతున్నారా, వీళ్ళు అంటే మెంటల్గా ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని చెప్పి కూడా చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్తారు. నేను ఏదో రా ఫుడ్ ఇచ్చేసి వాళ్ళు ఇచ్చేస్తున్నాను వెళ్ళిపోతున్నాను కాకుండా వాళ్ళని అడుగుతా, ఈ మెటీరియల్ మీరు ఎలా వాడుతున్నారు, రాగిపిండిని ఏ విధంగా పిల్లలు చేసి పెడుతున్నారు, అలాగే అటుకులు బెల్లం ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇస్తున్నారు పిల్లలకి, ఏది ఇష్టంగా తింటున్నారు, ఒకవేళ ఇది మీకు నచ్చకపోతే దాన్ని ఇంకొక వేరే ఏ ఇష్టం మీకు అనే విధంగా అడిగి మరి వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకి ఏమన్నా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా అలాగే ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే తెలుసుకుని వాళ్ళకి ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. మధ్య మధ్యలో బాగా వీక్ ఉన్న వాళ్ళకి జింకోవిట్ సిరప్, అలాగే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఈ HIV వ్యాధి సోకిన పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఈ సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు ఇతరమైన రోగాల బారిన పడిన పిల్లలకు కూడా మీరు ఏవైనా సేవా కార్యక్రమాలు చేస్తున్నారా?
హెచ్ఐవి పిల్లల్ని ఎందుకు అడాప్ట్ చేస్తున్నానని కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు హెచ్ఐవి ఉందంటే వాళ్ళని ఎవరు దగ్గర చేరనిచ్చేవారు కాదు. అది పెద్ద అంటువ్యాధి అని, అది ఆ వ్యాధిని బట్టి చనిపోతాడని ఒక ఊహాగానం ఉండేది. అలాగా హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు చాలామంది ఊరు చివర పెట్టడం, వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు హెచ్ఐవి అంటే భయపడవలసినంత కాదు. ఎందుకంటే వాళ్ళకి మందులు ఉన్నాయి, అంటే లైఫ్ లాంగ్ మందులు వాడాలి, రెమెడీ అయితే లేదు. మందులతో వాళ్ళ యొక్క వ్యాధిని కొంచెం వరకు నిరోధించగలిగే పరిస్థితిలో మనం ఉన్నాం. మొన్న రీసెంట్గా కరోనా వచ్చింది, దానికి మనిషి మాట్లాడితేనే చనిపోతారు, ఒకరినొకరు తాకితేనే చనిపోతారు. అంత భయంకరమైన వ్యాధి నుంచి కూడా మనం నిలబడగలిగామంటే ఎందుకు నిలబడగలిగాం? చాలా కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది చనిపోయారు. అయినా మనం ఈరోజు ఇలా కూర్చుని మాట్లాడగలుగుతున్నామంటే కారణం ఏంటంటే మనలో ఇమ్యూనిటీ, మనకున్నటువంటి మనం తిన్న తిండిని బట్టి, మనం ఉన్న వాతావరణం బట్టి, మనలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల మనం ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడగలుగుతున్నామండి. అటువంటి ఫుడ్ ఈ హెచ్ఐవి పిల్లలకే కాకుండా టీబీ బారిన పడిన వాళ్ళని కూడా నేను 15 మందిని అడాప్ట్ చేసుకుని గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి గవర్నమెంట్ మాకు వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుడ్ వాళ్ళకి మాకు డీటెయిల్స్ ఇవ్వడంతో అయ్యే తీసుకుని 6 నెలలు వాళ్ళ మెడిసిన్తో పాటు ఈ యొక్క ఇచ్చినటువంటి న్యూట్రిన్ ఇవ్వడం వల్ల వాళ్ళకి మొత్తం టీబీ తగ్గిపోతుందని డాక్టర్లు చెప్పడం మేము ఇవ్వడం జరిగింది. అవే కాకుండా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి ఒక్కొక్కసారి భోజనం పెట్టడం, వాళ్ళకి టిఫిన్స్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. అలాగే డాక్టర్ని తీసుకెళ్ళి మెడికల్ చెకప్ చేయిస్తానండి. ఈసీజీ తీస్తారు, అలాగే బ్లడ్ టెస్ట్, అలాగే మళ్ళీ షుగర్ టెస్ట్ చేస్తారు. కోనసీమ డాక్టర్ గారు రవితేజ గారు నాకు ఎప్పుడు ఈ విషయంలో నాకు సహకరిస్తూ ఉంటారండి. వాళ్ళు తీసుకెళ్ళి టెస్ట్ చేయించి వాళ్ళకి హార్ట్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఒక బీపీ షుగర్ ట్యాబ్లెట్స్ వాడకపోతే వాళ్ళు ఏం వాడుతున్నారో చూసుకుని ఆ మెడిసిన్స్ కొనివ్వడం కూడా జరిగింది. అలాగే మళ్ళీ వాళ్ళకి హెల్త్ కాళ్ళు నొప్పులు అయితే ఫిజియోథెరపీ కూడా చేయడం జరిగింది. అలాగే వెల్స్లో ఉన్నట్టు లెప్రసీ ఆ కార్యక్రమం కూడా వెళ్ళాను. వాళ్ళకి ఏం కావాలో కనుక్కుని వాళ్ళకి దుప్పట్లు ఇచ్చి, చీరలు ఇచ్చి అని మళ్ళీ వాళ్ళకి భోజనాలు కూడా పెట్టడం జరిగింది. అలాగే కరకైపేటలోని ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, వాళ్ళని అడిగాను మీకు ఏం కావాలంటే వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకి దుప్పట్లు ఇచ్చాం, అలాగే వాళ్ళకి ఏమైనా ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఓన్లీ హెచ్ఐవి కాకుండా ఎవరైతే ఏదైనా హెల్త్ బాగోలేదంటే నేను మనీ పరంగా కాకుండా వాళ్ళకి ఏం అవసరం ఉంటుందో ఆ అవసరం అడిగి మెడిసిన్స్ ఇవ్వాలన్నా నేను సొంతంగా మెడిసిన్స్ ఇవ్వనండి. వాళ్ళ ఒక ప్రిస్క్రిప్షన్ తీసుకుని అది మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళు ఏం వాడుతున్నారో ఆ మెడిసిన్స్ కొని ఇవ్వడం కూడా జరిగింది చాలామందికి. ఆ విధంగా నేను ఈ యొక్క చిన్న సేవా కార్యక్రమం నాకు తోచినంత వరకు నేను సహాయం చేయడం జరుగుతుంది. చాలామంది మీ వల్ల మేము బాగున్నాము, ఈరోజు ఇలా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తుంటే ఆ ఆనందం ఇంక నేను మీకు చెప్పలేను. ఆ విధంగా నేను ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
మీరు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలకు మీ కుటుంబం నుంచి ఎటువంటి ప్రోత్సాహం ఉంది? అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రముఖమైన వ్యక్తులు, అలాగే మన స్వచ్ఛంద సంస్థలు, వీరి నుంచి మీకు ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
నాకు ఈ కార్యక్రమం చేయడానికి నేను ఈరోజు ఇలా ఉండడానికి కారణం ముఖ్యంగా మా కుటుంబ సభ్యులండి. మా హస్బెండ్ జల్లి రత్నం గారు, retired deputy general manager BSNL. అలాగే మా పెద్దమ్మాయి జల్లి హారిక, అల్లుడు గారు దేవేందరు, అలాగే చిన్నమ్మాయి రాధిక, అల్లుడు గారు వంశీకృష్ణ. వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను ఇలాగా ఈ కార్యక్రమం చేయగలుగుతున్నానండి. నాకు ఫైనాన్షియల్గాను వాళ్ళుగా చాలా సపోర్ట్ ఇస్తారు. నేను ఏ కార్యక్రమం చేస్తానన్నా వద్దు అని అనరు. ఇంకా నాకు కావాలంటే ఫైనాన్షియల్గా కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఆ విధంగా చేయడం వల్లే నేను ఈరోజు ఇక్కడ ఇలా కూర్చుని మీకు దీని గురించి చెప్పగలుగుతున్నాను. అందుకని ముఖ్యంగా మా కుటుంబ సభ్యులకి చాలా thanks చెప్తున్నానండి. ఇంకా నేను చేసే కార్యక్రమాల్లో చాలామంది నన్ను చాలా అభినందించారు. ఎందుకంటే హెచ్ఐవి పిల్లలు ఎవరిని కూడా దగ్గరికి చేరనివ్వరు. అటువంటి పిల్లల్ని మీకు దగ్గర చేర్చుకోవడం, మీరు చేసే సేవా కార్యక్రమం చాలా గొప్ప అని చెప్పి నన్ను చాలామంది అప్రిషియేట్ చేస్తారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఈ విధంగా ఉన్నప్పుడు నాకు మన కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారు ఉత్తమ సేవా పురస్కారం కింద రిపబ్లిక్ డే రోజున నాకు ఆయన అప్రిషియేషన్ పత్రం, ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఒక అవార్డు తీసుకున్నాను. ఆయన నెక్స్ట్ మన విశ్వరూప్ గారు, మన రవాణా శాఖ మంత్రి విశ్వరూప్ గారు, అలాగే ఎంపీ అనురాధ గారు వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ఫిలత్రోపియా సంస్థ నుంచి అద్దంకి రాజు గారు ఆయన చేతుల మీదుగా ఆయన ఆ సహకారంతో ఆ సంస్థ ద్వారా నేను నంది అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అలా నెక్స్ట్ మళ్ళా ఇంకా హైదరాబాద్లో ఉమెన్స్ డే సందర్భంగా ఎక్సలెంట్ అవార్డు అని చెప్పేసి ఏపీ, తెలంగాణ రాష్ట్రాల నుంచి కొంతమంది మహిళల్ని ఎంపిక చేసి అక్కడ ఎక్సలెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డుని కూడా నేను ఏపీ నుంచి నేను వెళ్ళి అక్కడ కత్తిపండి ప్రతాప్ గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. ఇలాగా అంబేద్కర్ కోనసీమ, అంబేద్కర్ యొక్క యూత్ ద్వారా జాతీయ అవార్డు కూడా ఇచ్చారు వాళ్ళు. నేను చేసే సేవా కార్యక్రమాలన్నీ వాళ్ళు తెలుసుకుని మీకు ఈ అవార్డుకి మీరు అర్హులు మేడం గారు రండి అని చెప్పి వాళ్ళు అడగడం, నేను దానికి ఒప్పుకొని ఆ అవార్డు తీసుకోవడం జరిగిందండి. ఆ అవార్డు ఇచ్చినప్పుడు నేను చేసిన కార్యక్రమాలన్నీ కూడా నాకు కళ్ళకి కనపడుతూ ఉంటాయి. ఇన్ని కార్యక్రమం చేయడం వల్ల నాకు అంటూ గుర్తింపు వచ్చిందని. మనిషిగా మనం పుట్టాము, పెరిగాము, చనిపోయామని కాదు, మనం మనకేం చేసుకున్నాం, ఇతరులకి ఏం చేసామన్నది నేను ఎక్కువ ఆలోచిస్తాను. మన కుటుంబం గురించి మనం చేసుకోవడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు, అది ఎవరైనా చేసుకుంటారు. కానీ మనకున్న దాంట్లో 10 మంది సహాయం చేయాల్సిన అందరికీ రాదు. అందరికీ డబ్బులు ఉంటాయి, చేయాలని ఉంటుంది, కానీ ఎవరు చేయలేరు. అది కొంతమందికే దేవుడు ఆ మనసు ఇస్తాడు. అటువంటి మనసు నాకు దేవుడు ఇచ్చినందుకు దాన్ని నేను ఎంకరేజ్ చేసిన కుటుంబ సభ్యులకి నేను రుణపడి ఉంటాను. ఆ విధంగా నేను చేసే ప్రతి పనిని కూడా చెప్తా, 10 మంది చెప్తా. మనకున్న దాంట్లో మనం ఒక 100 రూపాయలు ఒక రోజు ఖర్చు పెట్టగలిగితే అందులో 10 రూపాయలు తీసి పక్కన పెట్టండి, నెలకి 300 వస్తుంది. ఆ 300తోటి మీ పక్కింటి వాళ్ళకి కానీ, లేకపోతే మీ గ్రామంలో కానీ, మీ ఎవరికైనా సరే వాళ్ళకి ఏదో సహాయం, చిన్న సహాయం చేసిన వాళ్ళు మీ వల్ల ఒక గంట, ఒక పూట మీ పేరు చెప్పి బతుకుతారు అని నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. అలాగే కొన్ని స్కూల్స్లో ఈ సేవా కార్యక్రమం సంబంధించి కొన్ని బాక్సులు కూడా కొన్ని పెట్టి అందులో వాళ్ళని అమౌంట్ టీచర్స్ అందరికీ కూడా కొంత అమౌంట్ వేయమని చెప్పడం జరిగింది. ఆ అమౌంట్ కూడా నేను కలెక్ట్ చేసి ఇలా సేవకు కూడా ఉపయోగించడం కూడా జరిగిందండి. అందుకని మానవ సేవే మాధవ సేవ అనే ఒక నినాదంతో 10 మంది మనకున్న దాంట్లో 10 మంది సహాయం చేస్తే లేని వాళ్ళు ఎంతోమందిని మనం బతికించవచ్చు. కనీసం ఒక్కరోజు మన వల్ల బతికినా చాలు, మన బతుకు ధన్యం అవుతుంది. అందుకని మీరు అది ఉద్దేశం అది నేను అనుకుని మీరు కూడా మీకు తోచింది నేను చేసినంతగా చేయాలని మేము చెప్పను. మీకు తోచిన సహాయాన్ని మీ పక్కింటి వాళ్ళకి లేదా మీ గ్రామస్తులకి, మీ యొక్క తెలిసిన బంధువులకైనా సహాయం చేయండి. అంతే తప్ప మాకెందుకులే, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు పోతారు, మనం బతుకుతున్నాం కదా అని వదిలిపెట్టకుండా మనం సహాయం చేస్తే ఆ యొక్క సహాయము మనకి, మన కుటుంబానికి, మన పిల్లల యొక్క తరతరాలకు కూడా అది కాపాడుతుంది. అది మనకి ఎప్పుడు శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పి ఈ విధంగా నేను చెప్పడానికి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నానండి.
ఓకే మేడం, రాబోయే రోజుల్లో కూడా మీ సమాజ సేవ ఇలా నిరంతరంగా జరగాలని, మీ వల్ల ఈ సమాజంలో ఉన్న పేదలకి మేలు జరగాలని, మిమ్మల్ని కొంతమంది అయినా ఇన్స్పిరేషన్గా తీసుకుని కొంత సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని ఆశిస్తూ సెలవు. మీకు ధన్యవాదాలు.
Thanks అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క టీవీ ఛానల్ వాళ్ళకి, అలాగే నేను ఈరోజు ఇంత కార్యక్రమం చేస్తానని చెప్పి 10 మందికి తెలియజేసినటువంటి పేపర్ మీడియాకి, అలాగే ఈ టీవీ వాళ్ళకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. మీ కార్యక్రమం చేసినా మాకు మేము వెళ్ళి చెప్పుకోలేము, ఈ కార్యక్రమం చేస్తాం మీరు చెయ్యండి అని, ఇవన్నీ ఇలా కార్యక్రమం చేస్తానని చెప్పి మాకు ఈరోజు అందరికీ తెలిసేలా చేసినటువంటి ఈ యొక్క మీడియా మిత్రులందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. ఈ కార్యక్రమం అన్నిటి కూడా ఎక్కడ ఏం జరిగినా సరే నలుమూల నుంచి, రాష్ట్రాలు వేరే ప్రాంతాల నుంచి కూడా ఏం జరిగినా సరే ప్రజల ముందు తీసుకొచ్చి ప్రపంచంలో జరిగినటువంటి ప్రతి ఒక్క చెడుని కానీ మంచిని కానీ జరిగే ఒక తప్పుల్ని, కొన్ని కుట్రలను కూడా 10 మందికి చూపించి మనిషి అంటే ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా బతుకుతున్నారు అని చూపించే యొక్క మీడియా మిత్రులందరూ కూడా చాలా thanks చెప్తున్నాను. వాళ్ళు లేకపోతే మనం లేము, మనం లేకపోతే మనం ఇవన్నీ చేసినందుకు మనం 10 మందికి సహాయం చేసినటువంటి 10 మందికి చూపించే ఈ మిత్రులందరినీ కూడా మనం శిరస్సు వంచి నమస్కారం చేయాలి. అటువంటి మనం ఒక్కొక్కసారి వీళ్ళని కూడా మనం తప్పు పడుతున్నాం. అది ఆ విధంగా చేయకుండా వాళ్ళందరికీ కూడా మనం చక్కగా వాళ్ళకి మర్యాద ఇచ్చి వాళ్ళు చేసే మంచి పనికి మనం సహకరించాలని ప్రతి ఒక్కరికి నాకు ఈ అవకాశం ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు ఇంకా మంచి ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసి ఇంకా ఎంతోమందికి సహాయపడాలని నాకు ఆలోచన ఉంది. అలాగే రేపు రాబోయే హార్ట్ డే, రేపు 29 తారీఖుని జరిగే కార్యక్రమాలు కూడా డాక్టర్ గారిని తీసుకుని ఒక కాలేజీకి వెళ్ళి కొంతమంది అమ్మాయిలకి, కొంతమంది స్టూడెంట్స్కి హార్ట్ గురించి, దాని యొక్క భద్రత గురించి కూడా నేను చెప్పాలని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ కార్యక్రమాన్ని కూడా చేసి 10 మంది సహాయపడే విధంగా చేసే అవకాశాన్ని నాకు ఆ దేవుడు కలిగించినందుకు నాకు ఈ అవకాశం ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ, నా కుటుంబ సభ్యులకి, నాకు తోడుగా ఉన్నటువంటి కొంతమంది వాకర్స్ క్లబ్ నా మహిళలకి, అలాగే నాకు ఎన్నింటి నడిపించే ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.